నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పెరుగు పచ్చడి అండి. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు వందల యాభై ఎంఎల్ పెరుగు వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్కి తగినంత ఉప్పు వేసి ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇలాంటి వెల్లుల్లి రుబ్బెలు అయితే ఒక ఐదు దాకా తీసుకోండి, లేదు మీరు చిన్నవి కనుక తీసుకుంటే ఓ ఎనిమిది దాకా తీసుకొని ఇందులో వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు అందులోకి పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకుంటున్నాను. పోపు దినుసులతో పాటు కరివేపాకు వేయకూడదండి. ఆనియన్ వేసిన తర్వాత ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత వేసుకోవాలి. ఇది కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. అన్నీ దగ్గరికి పడాయండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పెరుగును వేసుకుందాం. నేను ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేదంటే కొంచెం చింతపండు రసాన్ని వేసుకోవచ్చు. సిమ్లో పెట్టి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇప్పుడు కొత్తిమీరను వేసి పక్కన పెట్టేసుకుందాం. మన ఇంట్లో పెరుగు ఒకటి ఉంటే చాలండి, ఇలా పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. కడుపుకి చలవనిచ్చి తిన్నది కూడా త్వరగా జీర్ణమవుతుందండి. పచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని వేడిగా ఉన్న పెరుగు పచ్చడిలోకి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలాగే ఒక పది నిమిషాలు వదిలేయాలండి. వెల్లుల్లిని చివరిలో ఎందుకు వేసానంటే ఈ పెరుగు పచ్చడికి మంచి టేస్ట్ని ఇస్తుంది.
ఓకే అండి, వీడియో చూసారుగా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.